Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం, అలాగే మదనపల్లి, అలాగే నిన్న మొలకల చెరువు టమోటా స్టాక్ ఎంత వచ్చింది పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక అనంతపురం మార్కెట్లో ఈరోజు స్టాకు కొద్దిగా పెరిగింది. టోటల్గా ఈరోజు ఒక లక్ష ముప్పై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్న అనంతపురంలో ధరలు చూసుకుంటే రెండు వందల ఎనభై రెండు వందల తొంభై రూపాయలు టాప్ రేట్ అయితే పడ్డాయి. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక మదనపల్లి ఏరియా కాదు, మొలకల చెరువు ఏరియా కాదు, ఏ ఏరియాలో చూసుకున్నా కూడా ఆల్మోస్ట్ నైట్ నుంచి వాన అయితే స్టార్ట్ అయింది. ఇక మదనపల్లి మొలకల చెరువు ఏరియాలో చూసుకుంటే మార్నింగ్ నుంచి వాన అయితే పడుతూనే ఉంది. నైట్ స్టార్ట్ అయింది, ఇప్పుడు కూడా వాన అయితే తుంపర అయితే పడుతూనే ఉంది, ఇప్పుడు కూడా కంటిన్యూగా పడుతూనే ఉంది. మదనపల్లిలో అన్ని మండీలు కలిపి చూసుకున్నా కూడా మార్కెట్ మొత్తానికి ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది స్టాకు. ఇక నిన్న టాప్ రేట్ చూసుకుంటే మదనపల్లిలో నాలుగు వందల ముప్పై రూపాయలు సూపర్ టాప్. ఇక మొలకల చెరువు నిన్న స్టాక్ చూసుకుంటే ఈ యాభై ఎనిమిది వేల ఆరు వందల పదిహేడు క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్న మొలకల చెరువు టాప్ రేటు నాలుగు వందల ఇరవై నాలుగు వందల ముప్పై రూపాయలు అక్కడ కూడా టాప్ రేట్ వేశాడు. లాస్ట్లో కూడా నాలుగు వందల యాభై రూపాయలు టాప్ రేట్ అయితే వేయడం జరిగింది.